Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Zephaniah, chapter three, verse fifteen.
ఈ దినం మన యొక్క ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయం పదిహేనో వచనము.
The Lord is in the midst of thee, thou shalt not see evil any more.
యెహోవా మీ మధ్యనున్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు.
Zephaniah was not an unusual prophet.
ఈ యొక్క జెఫన్యా ఆయన సామాన్యమైనటువంటి ప్రవక్త కాదు. ఆయన
Yeah, he, he is an unusual prophet
ఆయన ఆ, సామాన్యమైనటువంటి ప్రవక్త. ఆయన
in that uh, uh, he was from the royal lineage.
ఆయన రాజు కుటుంబీకుడైనటువంటి వాడు.
He is descending from the godly king Hezekiah.
ఆయన హిజ్కియా రాజు ఆయనకు వంశస్థుడిగా ఆయన ఉన్నాడు.
The twelve minor prophets in the Bible,
Bible గ్రంథంలో ఉన్నటువంటి పన్నెండు మంది ఆ యొక్క చిన్న ప్రవక్తల్లో
they are divided into two groups.
వారు రెండు గుంపులుగా వారు చేయబడ్డారు.
That is, pre-exilic and post-exilic.
అది ఈ యొక్క చెరకు ముందున్నటువంటి ప్రవక్తలు, తర్వాత చెర తర్వాత ఉన్నటువంటి ప్రవక్తలు.
The first nine are pre-exilic.
మొదటి తొమ్మిది మంది ప్రవక్తలు చూస్తే చెరకు ముందుగా ఉన్నటువంటి ప్రవక్తలు.
What does it mean?
దాని అర్థం ఏంటి?
They are writing these things before the Babylonians conquered and exiled Judah.
ఈ యొక్క బబులోనీయులు ఆ యొక్క ఆక్రమించుకున్న దానికి ముందుగా, తర్వాత యూదావారు చెరకు వెళ్ళటానికి ముందుగా వారు ప్రవచిస్తా వచ్చారు.
The last three prophets are post-exilic.
చివరి ముగ్గు ముగ్గురు ప్రవక్తలు చూస్తే వారు చెర తర్వాత ఉన్నటువంటి ప్రవక్తలు.
That is, they wrote during and after the return of Jews from Babylon to the promised land.
వారు ఈ యొక్క ఇస్రాయల్ ఈ యొక్క యూదా వారు బబులోన్లో ఉన్నప్పుడు, తర్వాత తిరిగి వాగ్దాన దేశానికి వచ్చినటువంటి సమయంలో వారు రాస్తా వచ్చారు.
Zephaniah is the last of pre-exilic prophets.
జెఫన్యా ఈ యొక్క ముందు చెరకు వెళ్ళటానికి ముందుగా ఉన్నటువంటి ప్రవక్తల్లో చివరి ప్రవక్తగా ఆయన ఉన్నాడు.
Now in chapter three, the Lord speaks against Jerusalem.
ఇప్పుడు మూడో అధ్యాయంలో దేవుడు యెరూషలేమునకు విరోధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
In verses one and two, chapter three, we read about God's indictment against her.
మూడో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో వారి ఆమెకు విరోధంగా దేవుడు కలిగినటువంటి ఆ యొక్క మాట తెలియజేయబడతా ఉంది.
He says, she would not listen, she would not obey,
ఆయన అంటాడు, ఆమె వినటము లేదు అంటాడు, ఆమె లోబడదు అంటాడు,
and she would not receive correction.
ఆమె దేవుని నుండి సవరణ ఏమాత్రం కూడా అంగీకరించదు అంటాడు, దేవుని యందు విశ్వాసం ఉంచదు అంటాడు,
She would not trust in the Lord, and she would not draw near to God.
దేవుని యొద్దకు రాదు అంటాడు.
God intends actually the judgment be for correction.
దేవుని యొక్క తీర్పు అది చూస్తే వారిని సరిచేయటానికి ఉంటా వచ్చింది.
But when we start getting out of line,
మనము ఆ ఉన్నటువంటి ఆ యొక్క స్థితిలో నుండి దారి తప్పిపోతా ఉంటే
God oftentimes brings judgment in the form of chastisement in our lives.
దేవుడు తరచుగా తీర్పుని ఎలా తీసుకొస్తా ఉంటాడంటే శిక్షించడం ద్వారా తీసుకొని వస్తుంటాడు.
The purpose of it is to turn us back to God.
దాని యొక్క ఉద్దేశం ఏంటంటే మరలా దేవుని వైపు తిరగాలని,
God will never punish us so that we may go away from God.
దేవుని నుండి మనం దూరంగా వెళ్ళిపోవాలని ఆయన ఎన్న- ఏం- ఎన్నడూ కూడా శిక్షించడు.
All his dealings are to draw us back to himself.
ఆయన కార్యాలన్నీ కూడా తన యొద్దకు సమీపంగా మనల్ని తీసుకొని రావాలని.
But it is tragic that so many people, when God is bringing the rod of chastisement, will oftentimes rebel against the Lord, and thus their condition will become more worse.
అయితే దేవుడు అనేక మంది యొక్క జీవితాల్లో ఈ యొక్క శిక్షావిధి అనేటువంటి ఆ యొక్క దండాన్ని తీసుకుని వచ్చినప్పుడు వారు దేవునికి విరోధంగా తిరుగుబాటు చేసి ఆయన నుండి దూరంగా వెళ్ళిపోతా ఉంటారు.
So, but the Lord said, when my judgments are in the land, it will cause my people to turn to righteousness.
అయితే ప్రభు అంటాడు, నా యొక్క తీర్పులు దేవుని యొక్క ప్రజల మధ్యలో ఉన్నప్పుడు వారు నా యొద్దకు తిరిగి రావటానికే ఉన్నాయి అంటాడు.
They will become, they will turn to righteousness.
వారు నీతి వైపు వారు తిరుగుతారు.
So a true child of God, when he begins to see the judgment of God in his life,
నిజమైనటువంటి దేవుని యొక్క బిడ్డ తన యొక్క జీవితంలో దేవుని యొక్క తీర్పులు చూసినప్పుడు దేవుని వైపు ఆయన తిరుగుతాడు.
he turns to God. When God takes away the chastisements in mercy,
ఆయన కనికరము ద్వారా దేవుడు ఆ శిక్షను ఆయన తొలగిస్తే
he removes and forgives the sin also.
ఆయన పాపమును తీసివేసి దాన్ని క్షమించేవాడుగా ఆయన ఉంటాడు.
He wants his people to be in the righteous ways always.
తన తన ప్రజలు ఎల్లప్పుడూ కూడా నీతి మార్గంలో ఉండాలని ప్రభు కోరుతా ఉంటాడు.
Now notice again the sequence here.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి క్రమ పద్ధతిని మరలా గమనించండి.
God's judgment, the indignation that is going to come,
దేవుని యొక్క తీర్పు, ఆ రానున్నటువంటి ఆ యొక్క తీర్పు, ఆ యొక్క శిక్షా విధి,
but it is followed by the new age, the restoration of the earth to God's order and God's plan.
దేవుని యొక్క ప్రణాళిక ఉద్దేశ ప్రకారము ఆయన సమకూర్పును గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
In Zephaniah three fourteen,
జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో
it speaks of the glorious day of the Lord,
దేవుని యొక్క మహిమాయుక్తమైనటువంటి దినాన్ని గురించి ఆయన మాట్లాడుతున్నాడు.
the day on which the Lord comes and establishes his kingdom upon the earth.
దేవుడు ఆయన తిరిగి వచ్చి భూమి మీద తన యొక్క రాజ్యాన్ని స్థాపించే ఆ దినాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
So coming to the verse for our meditation today,
ఈ దినం మన యొక్క ధ్యానం కొరకై ఉన్నటువంటి వచనాన్ని చూస్తే
we know it is a message of hope.
అది నిరీక్షణను గూర్చినటువంటి వర్తమానం. అది
After pronouncing the message of indignation,
ఈ యొక్క తీర్పును గూర్చిన ఆ యొక్క వర్తమానం చెప్పిన తర్వాత
Prophet Zephaniah was talking about a message of hope.
జెఫన్యా ఆయన నిరీక్షణను గూర్చినటువంటి ఆ వర్తమానాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
He says that the Lord has taken away their punishment.
దేవుడు వారి యొక్క శిక్షను తొలగించినాడని ఆయన చెప్తున్నాడు.
He has turned back their enemies.
వారి యొక్క శత్రువులను ఆయన తిరిగి వెళ్ళగొట్టాడని చెప్తున్నాడు.
Judah's sins are forgiven.
యూదా యొక్క పాపాలు క్షమించబడ్డాయి.
Their enemies will no longer dominate them.
వారి ఇంకా వారి యొక్క శత్రువులు ఎంత మాత్రం కూడా వీరిని అధిగమించరు.
Now the people of Judah are in God's protection.
ఇప్పుడు యూదా వారు దేవుని యొక్క భద్రత కింద వారు ఉన్నారు.
Why?
ఎందుకొరకు?
Because the Lord, the King of Israel, is with them.
ఎందుకంటే ప్రభు ఆయన ఇశ్రాయేలు రాజు వారితో కూడా ఉన్నాడు.
Never again will they fear any harm.
మరి ఎన్నడూ కూడా వారికి ఇంకా ఏ అపాయం కూడా రాదు.
Imagine the comfort and the hope the people get from this message.
ఈ యొక్క వర్తమానం నుండి ప్రజలు పొందేటువంటి ఆ యొక్క ఆదరణ, ఆ యొక్క సంతోషాన్ని చూడండి.
The message of doom are suddenly washed away by the Lord.
ఈ యొక్క అకస్మాత్తుగా నాశనాన్ని గూర్చినటువంటి ఆ యొక్క వర్తమానం, ఆ తీర్పు అది తుడిచివేయబడింది.
Imagine the love of God.
దేవుని యొక్క ప్రేమను గూర్చిన ఆ వర్తమానం చూడండి.
Actually, the nation was in a terrible spiritual condition.
అసలుగా చూస్తే ఆ యొక్క దేశము ఆత్మీయమైన ఆత్మీయంగా ఎంతో భయంకరమైన స్థితిలో అది ఉంది.
They deserve God's wrath.
వారు దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులు.
His judgment is completely justified, it is right.
ఆయన యొక్క తీర్పు చూస్తే సంపూర్ణంగా న్యాయమైనటువంటిదే.
Yet, in the midst of their spiritual crisis, God replaces judgment with salvation.
ఆయన కూడా ఆ యొక్క ఆత్మీయమైన క్లిష్టమైన పరిస్థితుల్లో వారు ఉన్నప్పటికీ కూడా దేవుడు తన తీర్పులను తీసివేసి ఆయన ఆదరణ వారికి ఇస్తున్నాడు.
That is His love.
అది ఆయన యొక్క ప్రేమ.
So, dear brothers and sisters, God offers the same love to us also today.
కాబట్టి ప్రియమైన సోదర సోదరులారా, దేవుడు ఈ దినాన నీకు నాకు కూడా అదే ప్రేమను ఆయన అనుగ్రహిస్తున్నాడు.
It is a love so great that He offers to meet you in the midst of your spiritual crisis.
నీ యొక్క ఆత్మీయమైనటువంటి క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఆయన యొక్క ప్రేమను నీ పక్షాన్ని చూపిస్తా ఉన్నాడు.
No doubt you have rejected His plan.
ఎటువంటి సందేహం లేదు, త- నీ యొక్క జీవితంలో ఆయన ప్రణాళికను నిరాకరించావు.
You gave importance to your own interests.
నీవు నీ యొక్క సొంత ఆసక్తుల విషయమై నువ్వు ప్రాధాన్యతనిచ్చావు.
Despite your miserable past,
నీ యొక్క భయ భయ ఆ యొక్క దౌర్భాగ్యపరమైనటువంటి నీ యొక్క గతం ఉన్నప్పటికీ
God promise brings hope for future.
అయితే దేవుని యొక్క వాగ్దానము అది భవిష్యత్తును గూర్చిన నిరీక్షణ మనకి ఇస్తా ఉంది.
So in the following verses, God is asking them to rejoice.
ఈ తరువాతి వచనాల దేవుడు వారిని ఆనందించు, సంతోషించమని చెప్తా ఉన్నాడు.
Why?
ఎందుకొరకు?
Because the Lord is with you, he, he is mighty to save.
ఎందుకంటే మీ మధ్య ఉన్నటువంటి దేవుడు ఆయన రక్షించడానికి ఎంతో బలవంతుడు.
The judge who wonderfully set aside the judgments
ఈ- ఈ యొక్క తీర్పరి న్యాయాధిపతి అయినటువంటి ఈయన అద్భుతంగా ఆయన తీర్పును ప్రక్కనుంచి
and has now become our Redeemer.
ఇప్పుడు ఆయన మన విమోచకుడు అయ్యాడు.
He wants to live among the redeemed people.
ఆయన విమోచించబడిన ప్రజల మధ్యలో నివసించగోరాడు.
The redeemed ones cannot separate themselves from God's presence.
ఈ యొక్క విమోచించబడినటువంటి వారు దేవుని యొక్క సన్నిధి నుండి వారు దూరంగా వారు వేరు చేసుకోలేరు.
The word mighty to save refer to God's ability to deal with every cause of fear.
ఈ యొక్క రక్షించుటకు ఆయన శక్తిమంతుడు అంటే ఆయన ప్రతి భయము నుండి, ప్రతి శక్తివంతమైన అపాయం నుండి ఆయన తప్పించే శక్తిమంతుడు.
He alone is capable of such divine deliverance.
ఆయన మాత్రమే అటువంటి దైవికమైన విడుదలకు ఆయనే మూలమై ఉన్నాడు.
Al- Also, the warning is God cannot accept you while you remain in the life of sin.
ఇంకా హెచ్చరిక ఏంటంటే, నీవు అదే పాపపు జీవితంలోనే కనుకుంటే దేవుడు నేను ఏమాత్రం కూడా ఆయన చేయలే, ఏ సంగతులు కూడా చేయలేడు.
Because the sin separates you from God
ఎందుకంటే ఈ యొక్క పాపము దేవుని నుండి నిన్ను వేరు చేసేదిగా ఉంది.
and it places you under judgment.
అది నిన్ను తీర్పు కింద ఉంచుతుంది.
But the good news is, the Lord is mighty to save.
అయితే మంచి వర్తమానం ఏంటంటే దేవుడు ఆయన రక్షించుటకు శక్తిమంతుడు.
God wants to redeem you.
దేవుడు నిన్ను రక్షించగోరుతున్నాడు.
He wants to give you a new life.
ఆయన నీకు నూతన జీవాన్ని ఇవ్వగోరుతున్నాడు.
The question is, will you, will you give that old life to Him?
ప్రశ్న ఏంటంటే ఆ యొక్క పాత జీవితాన్ని నువ్వు ఆయనకి ఇస్తావా?
He will take great delight in you.
ఆ నీ అందు ఆయన ఎంతగానో సంతోషించేవాడుగా ఉంటున్నాడు.
He will quiet you. He will give you peace with His love.
ఆయన తన ప్రేమ ద్వారా నీకు సమాధానం ఇస్తాడు.
He will rejoice over you with singing.
ఆయన పాటలు పాడటం ద్వారా నీ అందు సంతోషించేవాడుగా ఉన్నాడు.
His love is so overwhelming.
ఆయన యొక్క ప్రేమ ఎంతో ఉన్నతమైంది.
It cannot be contained by you, such a great love.
ఆ అంత గొప్ప ప్రేమ నీ అందు అది ఇంకేమాత్రం కూడా నిలిచి ఉండలేదు.
Oh, the love of God will burst into elated singing.
ఆ ఈ యొక్క దేవుని యొక్క ప్రేమ చూస్తే అది ఇంకా పాటల ద్వారా తెలియజేయబడుతుంది.
When you accept Jesus Christ as your Savior and Lord,
యేసుక్రీస్తు ప్రభువాన్ని నీ యొక్క ప్రభువుగా రక్షకునిగా నువ్వు అంగీకరించినప్పుడు, నీ తీర్పు తీసివేయబడినప్పుడు
then your judgment is gone and you can be a redeemed child of God.
నువ్వు విమోచించబడిన దేవుని యొక్క బిడ్డగా అవుతావు.
Oh, what a joy.
అదెంత గొప్ప సంతోషం.
Today also the Lord is thinking about you.
ఈ దినాన కూడా ప్రభు నీ గురించి ఆలోచిస్తున్నాడు.
That's why He enabled you to hear this message from Zephaniah.
అందుకొరకే జెఫన్యా గ్రంథము నుండి ఈ వర్తమానం నీవు వినినట్లుగా ఆయన చేశాడు.
He wants to remove your judgment.
ఆయన నీ తీర్పును తీసివేయగోరుతున్నాడు.
He wants to make rejoicing you rejoicing with salvation.
నువ్వు రక్షణతో ఆనందించాలని ప్రభు కోరుతా ఉన్నాడు.
Then why can't you receive Him in your heart by confessing your sins?
నీ పాపం ఒప్పుకున్నట్టు ద్వారా ఎందుకొరకు ఆయన నీ జీవితంలో అంగీకరించకూడదు?
Why can't you get yourself washed in the precious blood of Lord Jesus Christ?
యేసుక్రీస్తు వారి యొక్క అమూల్య రక్తంలో నిన్ను నువ్వు ఎందుకు కడుక్కోకూడదు?
So this morning, our may God help you to do such a job and enable you to enjoy the heavenly joy in your life.
ఈ ఉదయ ఈ ఉదయకాల సమయంలో అటువంటి కార్యం చేయనట్లుగా తిరిగి పరలోక సంబంధమైన సంతోషము నీ జీవితంలో అనుభవించినట్లుగా ప్రభు నీకు సహాయపడుగాక.
The joy what God gives is not only for today, it is an everlasting joy.
దేవుడు ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క సంతోషము అది ఈ దినం మట్టుకే కాదు, కానీ అది పరలోక సంబంధమైన నిత్యత్వం ఉండే సంతోషము.
Troubles and difficulties cannot take away that joy.
కష్టాలు తర్వాత క్లిష్టమైన పరిస్థితులు ఆ సంతోషాన్ని తీసివేయలేవు.
The peace what God gives, not like the world.
దేవుడిచ్చేటువంటి ఆ యొక్క సమాధానం లోకం ఇచ్చేదిగా ఉండదు.
It is His own peace He will give.
అది ఆయన సొంత సమాధానమైన నీకు ఇస్తాడు.
That is, the peace of God is beyond human understanding.
అది దేవుని యొక్క సమాధానం, అది మానవ గ్రాహ్యానికి మించింది.
Simple thing.
సరళమైన విషయము.
Leave your sinful life.
నీ యొక్క పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టు.
Hand over your past life, dirty life to Lord Jesus.
నీ గత జీవితం, ఆ మురికి జీవితాన్ని యేసు ప్రభు వారికి అప్పగించు.
Make a new start.
నూతన ఆరంభాన్ని కలిగి ఉండు.
Live for God.
దేవుని కొరకు జీవించు.
Satisfy Him.
ఆయన తృప్తిపరచు.
God will bless you.
దేవుని నిన్ను దీవిస్తాడు.
Let us Pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father,
ప్రేమగల పరలోకపు మా తండ్రి, ప్రభా, మేము పాపులము, మేము జన్మంతో పాపులము.
we are sinners. We are sinners by birth. But, O Lord, we thank Thee for the sacrifice of Lord Jesus Christ, shedding of His precious blood on the cross to redeem us from our sinful condition.
మా పాప పరిస్థితి నుండి విడిపించడానికి యేసుక్రీస్తు వారు శిలువ మీద కార్చినటువంటి అమూల్య రక్తాన్ని బట్టి వందనాలు.
Many times your judgments, O Lord, they are to draw us more closer to you.
ప్రభు, అనేక పర్యాయములు నీ యొక్క తీర్పులు నీకెంతో సమీపంగా మనల్ని తీసుకుని రావటానికే ఉన్నాయి.
You never want any one of us to be perished.
ప్రభు, మాలో ఎవరు కూడా మేము నశించాలని కోరలేదు.
Our dear ones who are hearing this message,
మా ప్రియులు ఎవరైతే ఈ వర్తమానం వింటున్నారో
they may come closer to you and they may enjoy thy mercy and grace.
వారిని ఎంతో సమీపంగా వచ్చి నీకు కృప కనికరాన్ని వాళ్ళు ఆనందించినట్లుగా చేయండి.
The, O Lord, joy, O Lord, inexpressible and full of glory, they may be their portion.
ప్రభుత్వాన్ని చెప్పనశక్యము మహిమాయుక్తమైనటువంటి ఆ యొక్క సంతోషం వారి భాగమవునట్లుగా చేయండి.
The joy which you give unto us is unspeakable joy.
ప్రభుత్వం నువ్వు ఇచ్చేటువంటి ఆ యొక్క సంతోషం అది చెప్పనాశక్యమైంది.
The peace what you give is, O Lord, it is not like the world, but is your peace.
ప్రభుత్వం నీవిచ్చేటువంటి సమాధానం లోకం ఇచ్చేటువంటి సమాధానం కాదు, అది నీ యొక్క సమాధానము.
It is a peace that passeth human understanding.
అది మానవ గ్రాహ్యానికి మించినటువంటి సమాధానం.
Enable us to enjoy all these things.
ప్రభు, ఈ సంగతులను ఆనందించినట్లు మీరే మాకు సహాయపడండి.
The love which you instill in our hearts, O Lord, it is everlasting love.
నువ్వు మా మా యందు ఉంచినటువంటి ఆ యొక్క ప్రేమ నిత్యతమైనటువంటి ప్రేమ.
Lord, speak to us more and more.
ప్రభు, అధికంగా మీరే మాతో మాట్లాడుతురండి.
Guide us throughout this day.
దినమంతటి కొరకే మిమ్మల్ని నడిపించండి.
We do pray in the loving name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకుంటున్నామా తండ్రి.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.